నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే కనుక వెహికల్స్ నెంబర్స్ స్టార్టింగ్లో ఈ నెంబర్ ఉండకూడదు, ఈ నెంబర్ ఉండాలి అనేసి కొంతమంది ఏంటంటే ఫ్యా లైక్ ఫ్యాన్సీ నెంబర్స్ తీసుకోవడం కానీ ఇలా తీసుకొని పెట్టుకోవడం కానీ జరుగుతుంది. అసలు నిజంగానే వెహికల్ నెంబర్స్లో కూడా ఇలాంటి నెంబర్స్ ఉండాలి, ఇలాంటి నెంబర్స్ ఉండకూడదు అనేసి ఉంటుందంటారా? అసలు ఎలాంటి నెంబర్స్ ఉండాలి, ఏ నెంబర్తో స్టార్ట్ అవుతే కనుక మంచిగా ఉంటుంది అనేసి అని అంటారు?
ఖచ్చితంగా కొన్ని నంబర్స్ వస్తే యాక్సిడెంట్స్, కొన్ని నంబర్స్తో వస్తే ఆ వెహికల్లో వెళ్ళినప్పుడు ఆ రోజు మనకు నష్టాలు అలా ఉంటుంది.
Okay. ఓకే.
అది క్లియర్గా ఒకసారి చెప్తాను. మీరు ఎలాంటి నంబర్ తీసుకోవాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ వైజ్ మీకు యూనివర్సల్గా ఎలాంటి నంబర్ ఉండాలన్నది చెప్తాను.
ఓకే.
ఒకవేళ ఆ నంబర్స్ తీసుకొని ఉంటే కూడా కరెక్షన్ కూడా ఉంది, ప్రాబ్లం లేదు, చేసుకోవచ్చు.
ఓకే.
యాక్సిడెంట్స్ కాకుండా ఏం కాకుండా చూసుకోవచ్చు. ఉదాహరణకి మనకు కేసీఆర్ గారి కాన్వాయ్ సిక్స్లు ఉంటాయి.
ఓకే.
మనకు ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది
Okay. Two three four five.
two three four five ఉండేది. అట్లా ఒక్కొక్క ముఖ్యమంత్రికి ఒక్కొక్కలాగా ఇప్పుడు నైన్స్ ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది ఇంకా డబల్ త్రీ, మనకు చంద్రబాబు నాయుడు గారిది డబల్ త్రీ చేంజ్ ఏదో ఉంది, డబల్ త్రీ ఫోర్ సంథింగ్, అది సరిగా ఐడియా లేదు.
Okay.
అట్లా అంటే ఈ కాన్వాయ్లలో ఇలాంటి నంబర్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఓకే కదా.
Okay.
అయితే కొన్ని నంబర్స్ రావద్దు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఉదాహరణకు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నాం, రావద్దు, ఈ నంబర్స్ మంచివే అనుకుంటున్నాం, ఆయనది సీరియల్ నెంబర్ అని తీసుకున్నారు. ఇంకా వచ్చేసి మన రీసెంట్గా కొన్నిసార్లు ఎక్కువ శాతం జనవరి నుంచి కొన్ని ఒక టూ త్రీ మంత్స్ వరకు రేవంత్ రెడ్డి గారి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే రేవంత్ రెడ్డి గారి కాన్వాయ్ చాలాసార్లు ఒకసారి టైర్ వెళ్ళిపోవడం, ఒకసారి చాలా జరిగినాయి.
ఓకే.
వెహికల్స్ మరి ఆ కండిషన్ బాగాలేదా అంటే వెహికల్ నెంబర్స్ ప్రాబ్లం, కానీ ఏం జరగదు ఆ నంబర్స్ వలన, ఆయనకున్న కాన్వాయ్కున్న నంబర్స్ వల్ల ఏమీ జరగదు ఆ నంబర్స్ వల్ల.
Okay. నెం ఓకే.
కానీ ఇక్కడ చూడండి, రాజశేఖర రెడ్డి గారిని మనం కోల్పోయాం. ఇదొకటి. Two three two three Harikrishna గారిది ప్లస్ వాళ్ళ అబ్బాయిది కూడా సేమ్ సేమ్ నంబర్స్ ఉండేటివి.
Okay. ఓకే.
యాక్సిడెంట్ అయినాయా, చనిపోయారు. ఆయన ఈ నంబర్స్ అంటే ఈ నంబర్ వల్ల హెలికాప్టర్లోనే చనిపోయారని అంటున్నారు, కానీ ఈ నంబర్స్ ఉండడం వల్ల ఈ ప్రభావం ఎక్కువైందని చెప్పేసి నేను అంటాను.
అవును. ఓకే.
ఇక్కడ
అంటే ఆ వెహికల్లో ఉన్నప్పుడు కాకుండా ఇంకెక్కడైనా జరగచ్చు.
రాకూడదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ నంబర్ ప్రభావం వాళ్ళ పైన యాక్సిడెంట్ రూపంలో తీసుకొస్తుంది.
ఓకే.
ఎప్పుడైనా సరే, ఎలాగైనా సరే. ఈ రోజు జరగలే కదా నాకు అనుకోవచ్చు, కానీ ఎప్పుడైనా జరగవచ్చు, చెప్పలేం.
ఓకే. ఎప్పుడో ఒకప్పుడు అయితే జరగచ్చు.
ఆ రోజు కొంతమంది ఒక టెన్ ఇయర్స్ తర్వాత కూడా జరగవచ్చు, చెప్పలేం. ఈ నంబర్స్ ఉండకూడదు మీ యొక్క మీ యొక్క ఫోర్ నంబర్స్లో three Four seven eight ఈ నంబర్స్ అస్సలు ఉండకూడదు.
okay. ఓకే.
మనకు ఇది చూడండి, త్రీ ఫోర్ ఉన్నాయా? హరికృష్ణ గారి వెహికల్ త్రీ ఉందా?
ఉంది.
ఈ త్రీ ఏం చేస్తుందంటే వెహికల్కి స్పీడ్ పెంచుతుంది.
ఓకే.
స్పీడ్ పెంచినప్పుడు ఆ ప్రభావం అనేది మన మీదనే ఆధారపడి ఉంది, ఎప్పటికీ ఉంటుంది. అది ఉండే కొద్ది ఉండే కొద్ది ఉండే కొద్ది ప్రభావము ఉంటుంది. ఇది చూసారు కదా, ఇద్దరికి వాళ్ళకి సేమ్ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ జరిగినాయి, హరికృష్ణ గారికి ప్లస్ వాళ్ళ అబ్బాయికి సేమ్ టైప్ ఆఫ్ అదే వెహికల్ తిరిగి పడి పడిపోవడం, చనిపోవడం జరిగింది కదా.
ఓకే.
త్రీ వలన స్పీడ్గా అయ్యి ఛాన్సెస్ ఉన్నాయి, యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్. ఫోర్ ఏంటంటే ఆకర్షణ శక్తిని పెంచుతుంది.
ఓకే.
వెహికల్ టు వెహికల్, రెండు వెహికల్స్ ఆకర్షణ శక్తిని పెంచినప్పుడు యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు నేను స్టూడియోకి వస్తున్నాను, ఒక అబ్బాయి one double four nine
okay.
ట్రాఫిక్లో కొంచెం స్పీడ్ పెంచి టక్కున వేరే వాళ్ళు నాకన్నా ముందు ఆపారు.
ఓకే.
నా వెహికల్ నంబరు ఇది పర్ఫెక్ట్ నెంబరే, టూ ఇయర్స్ నుంచి పర్ఫెక్ట్గా నడుస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు, అన్ని రకాలుగా బాగుంది. ఈ వెహికల్ అతను నేను చూశాను, అంటే చిన్నపాటి సరే వెళ్ళిపో ఏం కాదు పోనా, ఒకటేసారి వెనక వచ్చి ఇట్లా వెనకాల వచ్చి ఇట్లా కొట్టేసరికి ఈ కిందికి ఊడి టైర్ దగ్గర స్పీడ్గా వచ్చి టూ వీలర్ వచ్చి కొట్టేశాడు.
ఓకే. ఓకే.
వెహికల్కి ఆకర్షణ శక్తిని ఇస్తుంది ఫోర్ ఉన్నవాడు. ఈ వెహికల్ అతను నా వెహికల్కి నా కార్కే ఇప్పుడే జరిగింది. అంటే ఈ ఫోర్ ఉండడం వలన ఆకర్షణ శక్తి పెరిగి రెండిటి మధ్యన యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎదురుకొస్తే ఇంకా డేంజర్ ఉంటుంది. వెనకల కాబట్టి సరే ఏం కాలేదు, చిన్నదే అది, అదేం కాలేదు. అట్లానే ఈ ఫోర్ ఉండు ఉండకూడదు. సెవెన్ ఏంటంటే మనకు ఎటువంటి అంటే మైండ్ ప్రభావం ఏం చూపించకుండా వెహికల్ చాలా స్పీడ్గా వెళ్తుంటుంది, ఎక్కడో చోట ఛాన్స్.
ఓకే.
అది కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎయిట్ ఉంటే టూ వీలర్కి ఉంటే స్కిడ్ అయి పడిపోతారు ఎప్పుడో ఒకసారి. కొంతమంది చాలాసార్లు పడిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను చాలామందికి ఇట్లా చూసుకొని వెళ్తుండండి అని చెప్పాను.
ఓకే.
ఇంకా ఒకవేళ ఫోర్ వీలర్కి ఉందనుకోండి, రిపేర్లు అవుతుంటాయి బాగా ఎక్కువ. ఇప్పుడు మామూలుగా అయితే నార్మల్గా సర్వీసింగ్కి ఇస్తుంటాం, అవన్నీ జరుగుతుంటాయి, కానీ కానీ ఈ రిపేర్లు అనేది ఎక్కువ అవుతుంటాయి వాళ్ళ వెహికల్కి.
తీసేసుకోవడం మంచిది. అందుకనే ఈ త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఈ వెహికల్ నంబర్స్ ఉన్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. లేదంటే ఈ నంబర్ మనం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా కనీసం మంచి నంబర్ అయితే తీసుకొని ఉండాలి.
అంటే సార్ ఈ మధ్యకాలంలో ట్రిపుల్ ఎయిట్ అనేసి ట్రిపుల్ ఫోర్లు అనేసి ఇట్లా తీసుకుంటున్నారు, వాటి వల్ల కూడా వాటి వల్ల కూడా ఉంటుందంటారా?
ఫ్యాన్సీ నెంబర్ ఫ్యాన్సీ నెంబరు ఇప్పుడు అసలు ఈ నంబర్లే ఉండొద్దు అంటున్నాం కదా. ఇన్ని త్రీ త్రీలు తీసుకుంటారు కొంతమంది, ఫోర్ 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 తీసుకుంటారు కొంతమంది, ఎయిట్ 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 తీసుకుంటారు.
అవును.
ఇప్పుడు ఈ ఫోర్ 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 అనేది మా ఏరియా చైర్మన్ తీసుకున్నారు,
ఓకే ఓకే
మున్సిపల్ చైర్మన్. మరి నేను చెప్పాను వాళ్ళ డ్రైవర్కి, వాళ్ళ ఇష్టం.
ఓకే
ఇట్లా అట్లా ఫోర్ ఫోర్లు త్రీ త్రీలు, ఈ త్రీలు త్రీలు ఉంటే ఇంకా వెరీ డేంజర్. ఒక త్రీ ఉంటేనే ప్రాబ్లం అవుతుంది, ఈ డేంజర్. ఈ ఎయిట్ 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 ఉంటుంది కదా, ఎప్పుడు రిపేర్లు,
ఓకే డన్.
వెహికల్కి రిపేర్లు అవుతుంటాయి. వాళ్ళు కూడా వెళ్ళిన దగ్గరికి పని అవ్వదు. ఎయిట్ ఉంటే పని చాలా తక్కువ.
ఓకే
వీళ్ళు ఏం చేయాలంటే మరి ర్యాష్గా బిహేవ్ చేస్తే కానీ వాళ్ళకి ఆ పని అవ్వదు, అంత డేంజర్ సిచ్యువేషన్.
ఓకే
ఆ కార్లో వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ నంబర్ ప్రభావం దాని మీద చూపిస్తుంటుంది. అంటే ఎవరు ఈయన శని, ఈయనెవరు రాహువు, ఈయనెవరు గురుడు. స్పీడ్గా, ఆవేశంగా, ప్లస్ స్లోగా, మొండితనంగా అన్నీ మనల్ని ఇబ్బంది పెట్టేది. ఇట్లా ఈ నంబర్స్ ఉన్నప్పుడు కనీసం జాగ్రత్తగా వెళ్ళండి, లేదా కరెక్షన్ చేయించుకుంటే కనీసము దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ప్రాబ్లంలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా తగ్గుతుంది అట్లా.
ఓకే
అందుకనే ఎండింగ్ నెంబర్స్ కూడా మీ వెహికల్ నెంబర్ ఎండింగ్లో జీరో కానీ వన్ కానీ టూ కానీ త్రీ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఫోర్ కూడా ఫోర్ కూడా ఉండొద్దు.
Okay
Zero one two three four seven ఎయిట్లు ending numbers ఉంటే ఇంకా డేంజర్ ఉంటుంది.
ఓకే
ఆ విధంగా ఉండకుండా చూసుకోండి. లేదంటే వెహికల్ నెంబర్ కొత్తది తీసుకున్నప్పుడు టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావచ్చు, ఏదైనా సరే ఆ వెహికల్ నెంబర్స్ మనం ఆన్లైన్లో ఎట్లా దొరుకుతాయి కాబట్టి దాన్ని బుక్ చేసి తీసుకుని ఎన్నో లక్షలు పెట్టి మనం కార్లు కొంటుంటాము, ఎన్నో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కొంటుంటాం, అన్నీ అది చిన్న ఆ రిపేర్లు కానీ అవి రాకుండా మంచి నెంబర్ తీసుకుంటే అయిపోతుంది. నా కారు ఈ five six one nine car కన్నా ముందు త్రీ వన్ సిక్స్ వన్ అని ఉండేది.
ఓకే
డబ్బు నష్టం, యాక్సిడెంట్లు ఎన్నోసార్లు జరిగినాయి, కానీ నాకేం కాలేదు, పర్ఫెక్ట్గా నడుపుకుంటూ పోతున్నాం కాబట్టి.
ఓ
సెవెన్ ఇయర్స్ వాడాను, మొత్తం నష్టాలే జరిగినాయి. ఇది సైడ్లకు అక్కడ ఇక్కడ ముందు పోయి కొట్టడం చాలా జరిగినాయి.
ఓకే
అందుకని numerology నేర్చుకునే వెంటనే ఫస్ట్ నాది ప్రక్షాళన చేసింది ఒక మొబైల్ నంబరు. ఇది కార్ ఎక్స్చేంజ్లు ఇచ్చేసి కొత్త కార్ తీసుకొని ఈ నెంబర్ వేసుకున్నాను ఆన్లైన్లో బుక్ చేసుకొని.
Super sir. ఓకే ఓకే సార్.
అది.
అసలు సో చూసారు కదండి, యాక్చువల్లీ వెహికల్ నెంబర్స్ మనం ఫ్యాన్సీ నెంబర్స్ ఉండాలి, ఫ్యాన్సీ నెంబర్స్ ఉంటే కనుక మంచిగా ఉంటుంది చూడడానికి కూడా అనేసి చాలామంది తవ- పొరపాటు చేస్తూ ఉంటారు. ఇంకోసారి ఇలాంటి పొరపాటు చేయకండి. ఎందుకంటే ఈ ఫ్యాన్సీ నెంబర్స్ వల్ల కరెక్ట్ నెంబర్ లేకపోవడం వల్ల మనకు తెలియకుండానే యాక్సిడెంట్లు కానీ ఇంకేదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అది మనకు కావచ్చు, ఎదుటి వారికి కావచ్చు. సో ఈ చిన్న చిన్న నెంబర్స్ కరెక్షన్ చేసుకొని తీసుకోవడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుంది, వెహికల్స్ కూడా మంచిగా ఉంటాయి అనేసి చెప్తున్నారు. సో ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా కిరణ్ టీవీ ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you so much.